హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకోసం చింత చిగురు పచ్చడి ఎలా చేసుకోవాలో అనేది చూపిస్తున్నాను. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో కొద్దిగా మెంతులు వేసుకున్నాను. 2 స్పూన్ల నుంచి పల్లీలు వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలు తీసుకొని 4 ముక్కలు చేసి అందులో వేసానండి. తర్వాత పచ్చిమిర్చి ఒక 4-5 తీసుకొని వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల నువ్వులు తీసుకోవాలి. అందులోనే నేను ఒక స్పూన్ నుంచి జీలకర్ర వేసుకున్నానండి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. ఇలా మిక్సీ జార్లోకి మొత్తం తీసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు చింత చిగురిని శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ఒక కళాయిలో వేయించిన కళాయిలోనే ఈ చింత చిగురిని కూడా వేసేసుకున్నాను. అందులో ఒక 2 టమాటాలు కూడా వేసుకున్నాను. దీంట్లో వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలండి. దీంట్లో ఒక మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అదే కళాయిలోని నేను చింత చిగురు టమాటాలు కూడా వేయించుకొని ఈ మిక్సీ పట్టుకునే దాంట్లో వేసుకున్నానండి. ఇలా దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా ఆడుకోకుండా ఇలా కొద్దిగా బరకగా ఆడుకుంటేనే పచ్చడి టేస్ట్ వస్తుంది. అదే కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నానండి. అందులో 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. దీనికోసం అని కొద్దిగా ఇంగవ కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పచ్చళ్ళలోకి వేసుకోవాలండి. ఇలా వేసి తాలింపు బాగా కలుపుకుంటే అసలు చింత చిగురు పచ్చడి అంటేనే అబ్బా అన్నట్టు ఉంటుందండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.